హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మీకైతే ఈరోజు ఒక చిన్న వీడియో చూపిస్తున్నానండి. మేమైతే వడ్లు కాంట పెడుతున్నాం. చూసిట పంట అయితే చేయికొచ్చింది. సో మేము వడ్లు ఎండ పోసి ఎండ పోసి కాంటకైతే పెడుతున్నాము. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి ట్రాక్టర్లో బయలుదేరినాము. సో ముంగట వెనకాల కూర్చున్న వాళ్ళని చూ ముంగట కూర్చున్న అతను చూపించున్నాను, మరి వెనకాల కూర్చున్న అతను చూపెట్టలేకపోతున్నాను. యాక్చువల్గా ఫోన్ షేక్ అవుతుందండి. ఫ్రంట్లో కూర్చున్న ఎంటీ ట్రాక్టర్లో వస్తున్నాము. వచ్చేటప్పుడు అమాలను కూడా ఎక్కించుకుంటూ వస్తున్నాం అన్నట్టు. అనుకోకుండా సావుకారి మాకు ఫోన్ చేయడం, వెంటనే వడ్లు కాంట పెడతా అని చెప్పేసి చెప్తే వెంటనే బయలుదేరినాము. సో అనుకోకుండా తీస్తున్న వీడియో ఇది, ప్రిపేర్గా అయితే లేను నేను. సో వచ్చేసినాం మా దగ్గరికి అయితే ట్రాక్టర్ అయితే పెట్టేసినాము. వాళ్ళు అమాలోళ్ళు అయితే, మేమైతే అమాలోళ్ళు అంటామండి. వడ్లు అయితే ఎవరైతే జోకుతారో వాళ్ళని అమాలోళ్ళు అంటాము. అండ్ బారదానా చూస్తున్నారు కదా, ఆయన కింద వేసిండు కదా, బారదానా అంటాం దాన్ని. అంటే సంచులని బారదానా అంటారు అన్నట్టు. అంటే కొన్ని లాంగ్వేజెస్ డిఫరెంట్గా ఉంటాయి. మీ దగ్గర ఏమంటారో నాకు తెలియదు. సంచులు బారదానా అంటారు అన్నట్టు. జోకే దాన్నేమో కాంట అంటారు. సో ఇట్లా అయితే తీసుకొచ్చి అరేంజ్ చేసుకుంటున్నారు. అందరూ వచ్చేలోపు అయితే అన్ని అరేంజ్ చేసుకుంటున్నారు. మా సార్కి చెప్తున్నారు ట్రాక్టర్ దింపి పెట్టమని చెప్తున్నారు. సో మా ఆయన అయితే ట్రాక్టర్ దింపి పెడుతున్నాడు. చూస్తున్నారు కదా, అంటే ఈజీగా తొందరగా ట్రాక్టర్లోకి లోడ్ చేయొచ్చు కదా. సో అట్లయితే వాళ్ళు కాంట అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడైతే మా అత్తమ్మ వాటిలన్నీ నేర్పింది కదా, అవన్నీ కుప్ప వస్తుంది. మీరు చూస్తున్నారు కదా. నిజంగానండి చాలా కష్టము. నిజంగా రైతు కష్టం అనేది చెప్పలేనిది, చూస్తేనే తెలుస్తుంది, అనుభవిస్తేనే తెలుస్తుంది. చూసి అయితే చాలా ఈజీగా మాట్లాడతాం, కొనుక్కొచ్చుకుంటాం, వండుకుంటాం, చేస్తాం. కానీ అది చేస్తే కానీ తెలియదు ఎవరికి. కానీ ఇవాళ రేపు అయితే ఈ వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోతుందండి. అంటే కష్టపడి చేసే రైతుకి లాభం ఎక్కడ వస్తుందండి? వ్యవసాయం చేయాలంటే భయం అవుతుంది, అందులో లాభం లేదు కదా. అందుకని ఇక్కడైతే ట్రాక్టర్ రెడీ పెట్టుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇట్లయితే దింపి పెట్టుకున్నాడు, ఇట్లయితే ఈజీ అయిపోతుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క పని చేస్తే ఈజీగా అయిపోతుంది. సో అంతమంది అయితే అమలు వస్తారు ఇప్పుడు వస్తున్నారు, ఒక్కొక్కరు అయితే వస్తున్నారు, కొంతమంది బండ్ల మీద వస్తున్నారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఇవన్నీ వడ్లు అయితే కుప్ప పోసి ఉంటే వాళ్ళకి ఈజీ అవుతుంది అన్నట్టు. సారీ అండి డిస్టర్బెన్స్. వడ్లు కుప్ప పోస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఈజీ అవుతుంది అన్నట్టు పోసుకోవడానికి. సో అందుకని పారతోనైతే వడ్లు కుప్ప పోస్తుంది మా అత్తమ్మ అయితే. చూస్తున్నారు కదా, అందరూ అయితే వస్తున్నారు. ఇక్కడ ఊర్లలో ఏంటంటే అందరూ బన్ ఇట్లా రిలేషన్స్ పెట్టుకొని పిలుస్తారండి. అంటే ఏ కులమైనా సరే స ఏ కులమైనా సరే కానీ మామ, బాబాయ్ ఇట్లా ఏదో ఒక వరుసతోనైతే పిలుచుకుంటారు. ఇక్కడ కూడా వాళ్ళు అట్లనే పిలుచుకుంటున్నారు. జోక్లో మాట్లాడుకుంటూ పని చేస్తే అయితే ఆడు ఈజీగా అయిపోతుంది కదా. సో గంట పావులో అయిపోవాలి, ఇవన్నీ గంట పావులో అయిపోవాలి ఇది అనుకొని చేసేస్తున్నారు. గంట పావులో అయిపోవాలి, ఏం దావత్ ఇస్తున్నావు చెప్పు, దావత్ అయితే ఇస్తావు కదా అని ఇట్లయితే మాట్లాడుకుంటున్నారు ఇక్కడ.
అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇంతకుముందే ఎందుకు పోయలేదు కుప్ప, ఇప్పుడే పోస్తున్నారా అయ్యో అయితే మాట్లాడుతున్నారు. మాకు తెలిసి కొంచెం మాకు తెలిసిన వాళ్ళు అన్నట్టు. సో అక్కడ చూసిన బాటిల్ అయితే స్ప్రైట్ బాటిల్ అయితే కాదు, స్ప్రైట్ అనుకోకండి, అది వాటర్ బాటిల్. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడైతే మా ఫోన్ మాట్లాడుకుంటూ వాటిలన్నీ కాలుతూ అంటున్నాడు. అట్లయితే కాని పని అది. మా అత్తమ్మ అయితే మొత్తానికైతే చేసింది, మా ఆయన అయితే చేయలేదు, కుప్ప చేస్తుంది. చూస్తున్నారు కదా, వాళ్ళు రెడీగా ఉన్నారు అన్నట్టు. కుప్ప వేస్తే సంచిలో నింపుదామని చెప్పేసి రెడీగా ఉన్నారు. సంచులు తీసుకొస్తున్నారు చూస్తున్నారు కదా, ఇద్దరు అయితే వాళ్ళు సంచిలోకి పోసుకుంటారు, మళ్ళీ ఇంకొకరు సంచిలోకి నింపేస్తారు, ఒకరు ఒకరేమో కాంట పెడతారు అన్నట్టు. సో ఈ బస్తాలకి ఎంత నింపాలనేది వాళ్ళు కాంట పెట్టి నింపుకుంటారు. చూస్తున్నారు కదా వీడియోలో విధంగా ఎండ అయితే చాలా ఉంది. వడ్లు మంచిగా ఎండినాయండి. వడ్లు ఎండే వాళ్ళు వడ్లు పోసినాక హార్వెస్టింగ్ చేసినాక వడ్లు చా ఒక four six day seven days అయితే వాళ్ళు నేర్పుకుంటూ ఎండ పోసిరండి. అట్లయితే పలపల ఎండినాయి మంచిగా. సో సావుకారు అయితే వచ్చి తను అంటే వాళ్ళు ఎండినాయా లేదా చెక్ చేసుకుంటారండి. ఏదో ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, నాకు గుర్తు వస్తలేదు, మీకు తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అంటే ప్రతి ఒక్క వస్తువుకి కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని నేమ్స్ ఉంటాయి కదా. ఇక్కడైతే వాళ్ళు చూస్తున్నారు కదా, సంచిలో అయితే ఇద్దరు పోస్తున్నారు, ఇంకిద్దరు పట్టుకున్నారు అందులో పోస్తున్నారు అన్నట్టు, ఇంకిద్దరు ట్రాక్టర్ మీద ఉంటారు అన్నట్టు, దాన్ని కాంట కొడతారు అన్నట్టు. సో నెట్ నెట్ ఇలా అయితే వాళ్ళు కాంట పెడతారు అన్నట్టు. సో మీకు తెలిసినట్టే అంటే మీ ప్లేస్లో కూడా ఎట్లా పెడతారో ఒకసారి కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఇట్లా అయితే కామ్ వడ్లు కాంట పెడతారు అన్నట్టు. అయితే మా అత్తమ్మ అయితే ఇంట్లో ఉన్నప్పుడు ఏమన్నది, మూడు గంటల టైం పడుతుంది అన్నది. మూడు గంటలు ఎందుకు పడుతుంది చూకడానికి, టైం గంటలు అయిపోతుంది కదా ఈజీగానే. అనుకున్నంత అయితే ఈజీగా పనులు అయితే జరగవండి నిజంగా. మనం అన్నంత ఈజీగా జరగవు పనులన్నీ. అసలు ప్రతిదానికి మెషిన్ వచ్చిందండి. కానీ రైతులు అయితే లాభం పొందట్లేదు నిజంగా. అక్కడైతే వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, రైతులు ఒక యూనియన్ లాగా ఉంటే బాగుండు, మధ్యలో దళారులే అన్నీ తీసేసుకుంటున్నారు, రైతుకి ఎప్పుడు యూనియన్ అవుతుందేమో అని మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇంత కష్టపడి వ్యవసాయం చేస్తే మాత్రం చేతికొచ్చేది ఏం లేదు నిజంగానండి. రైతు అయితే నష్టపోతున్నాడు. కానీ యూనియన్ లాగా ఉండి మాట్లాడుకుంటే రైతులకి కూడా కొంచెం, అంటే ప్రతి ఒక్కరు ఒక యూనియన్ లాగా ఉంటున్నారు. రైతు ఎందుకు యూనియన్ లాగా ఉండొద్దండి? రైతు కూడా యూనియన్ ఫామ్ చేస్తే బెటర్ కదా. యూనియన్ ఉంటే ఏంటంటే ఒక కట్టు మీద ఉంటారు. కట్టు అంటే ఒక సమ్ రూల్స్ రూల్స్ ఫాలో అవుతారు. ఆ రూల్స్ మీదనే పోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కాకుండా చాలా వాటిలో అయితే పండిస్తున్నారు. బట్ కొన్ని కొన్ని ల్యాగింగ్స్ కూడా ఉంటాయి కదండి. అంటే వాళ్ళు చాలా కష్టపడ్డా సరే గిట్టుబాటు ధర రాకపోవడము, వడ్లు సరిగా వండకపోవడము, చీడ పట్టడము, లేకపోతే కోతులు కొంగలు ఏదో ఒకటైతే ఉంటుంది. లాస్ట్కి వస్తే ఇవన్నీ కోతులు కొంగలు తినంగా దక్కింది అయితే ఇవేనండి. ఇంకొకటి హార్వెస్టింగ్ మిషన్ కూడా అంటాం, కానీ మిషన్ అయితే అన్ని మూలల నుంచి కొయ్యదు కదా. సో పా మూలల పొంటి వాటిలన్నీ చాలా పోయినాయట, మూడు క్వింటాల వడ్లు వడ్లు పోయినాయి అని చెప్పేసి మా తాత అయితే చాలా బాధపడ్డాడు. నిజంగానండి చాలా బాధ అనిపించింది. అంటే రైతు వ్యవసాయం చేసి కుప్పొచ్చే టైంకి కూడా అవి కుప్ప పోయాలంటే కూడా ప్రతిదీ కష్టమేనండి. అంటే మొల గింజ నుంచి చెట్టు మొలకయ్యి మొలకయ్యి మళ్ళీ అది చేయికి వచ్చేదాకా రైతు ప్రతి క్షణం కష్టపడుతూనే ఉండాలి. రోజు దానికి నీళ్ళు పెట్టాలి. ఏ మూలలో నీళ్ళు అందకపోవడం, ఏ వచ్చి తినడం అట్లా అవుతాయి. సో ఇదైతే వరి కోసిర్రు కదా, ఇది ఇంతగానం దిగబడిందట అండి. హార్వెస్టర్ బండి చాలా దిగబడిందంట. చూస్తున్నారు కదా, మీకైతే చేయి పెట్టి చూపిస్తున్నాను నేను ఇక్కడ. అంత దిగబడిందంటే అంటే అంత లోతుంది చూడండి. పొలం కూడా అంత.